అన్నం పెట్టి కాపాడినాడు. కరువు పనిలో కూడా మాకు ఏనాటికి లోటుపాటు లేకుండా చేసినాడు. ఇప్పుడు ప్రతి ఒక్కటి రేట్లు అయిపోయి మా ఇట్లా బీదోళ్ళు ఏం చేయాల? చేసేది మేము సైకిల్కి. మాకు మాకు మంచి పనులు చేసినాడు అప్పటి నుంచి.
ఈ ఐదేండ్లలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
ఏంది అభివృద్ధి లేదు, ఏముంది, ఏం జరగదు.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఊరు ఎట్లా అభివృద్ధి చెందుతుంది అని చెప్పండి.
మాకే ఎట్లా తప్పుడు కూడా కాపాడినాడు. అన్నం పెట్టిండేవాడు ఆయన. భీమ కరువు పని పోతే నాయన ఇంటి నిండుక భీమ్ ఉంటాండి. మా ఇట్లా బీదోళ్ళు అవుట్లో జరుపుకుంటాండి తెలిసినా. ఇప్పుడు ప్రతి ఒక్కటి రేటు ఏమిట్లో తేవాల బీదాస్తా చెప్పు. ఏదో ఏనకన్నా కల్పిస్తే ఏదో బీదాసాదికి ఉపయోగంగా చూస్తాడు. ఆ భీమ్ లక్షలకి ఇచ్చినాడా నిన్నకు మనకు ఆనాట్లో ఉండేది ఈయప్ప రామారావు. అప్పటి నుంచి మేం పిల్లలు అప్పటి నుంచి ఇప్పుడేది నిన్నకు మనకు సున్నం బొట్లు ఏడేస్తుంది అన్నట్ల. మాకే సైకిల్కే మేము మా కొడుకులకే చెప్తా, ఏం భయం లే. కొడుకులకు కూడా చెప్తా, ఆయన మాకు అన్నం పెట్టినాడు, మేము వేసేదే తెలుగుదేశము, మాకు సైకిల్ రావాలా. ఇగో సైకిల్ వచ్చానుకో బ్రహ్మాండంగా ఆడ కమిటీ ఎలా అవుతుంది, మీకే ఉపయోగం ఉంటుంది. అందరూ రెండు దయించే మనం పొడదాలుంటే ఆయన గెలుస్తాడు. కాల్చింటే నువ్వు ఆడ బటన్ నొక్కనాడు కూడా ఉండుస్తున్నా. ఎక్కడేసింది పెద్దమ్మని ఒకవేళ ఇసారం చేసుకో, కరెక్ట్ అనాల. నేను దేవస్థానాలతో పనిచేసేదే మాట చెప్పునిచ్చి మహానుభావులకు దయించి వేయల్లా. మేము తిన్నాం ఆనాట్ల నుంచి ఇన్నూరు తా నుంచి ఉపయోగం చేసినాను. ఈ పొద్దు మేము మొరిస్తే కన్నం చిక్కదు. ఏమంటే ఈ ప్రభుత్వం ఉంది దానికై దీనికై అంటే నేను వినలే. నా కొడుకులు కాదు బేకైనా చెప్పినా వినలే. నాకు పోతాను సైకిల్ కేసు వస్తాను.